ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో మూడు లక్షల రూపాయల విలువ చేసే అరవై కేజీల గంజాయిని ఇద్దరు వ్యక్తులను రెండు సెల్ ఫోన్లను ప్రత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ శేఖర్ బాబు బృందం అదుపులోకి తీసుకున్నారని పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. పోలీసులకు రాబడిన ముందస్తు సమాచారం మేరకు ప్రత్తిపాడు మండలం ధర్మవరం శివారు తమ్మయ్య చెరువు వద్ద షెడ్లో అక్రమంగా నిలువ ఉంచిన మూడు లక్షల విలువ చేస్తే అరవై కేజీలు గంజాయి, ఇద్దరు వ్యక్తులు రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. యువత చెడు వ్యసనాలకు బానిసలై అక్రమ ధనార్జనే ధ్యేయంగా ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ఆమె తెలిపారు. సింహాద్రిపురం గ్రామానికి చెందిన కందా సూర్యనారాయణ, ధర్మవరం గ్రామానికి చెందిన వనం యేసుబాబు లను అదుపులోకి తీసుకున్నామని, సింహాద్రిపురం గ్రామానికి చెందిన మొగలి మణికంఠ పరారీలో ఉన్నాడని ఆమె తెలిపారు. వీరి వద్ద నుండి రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు ఆమె మీడియాతో వివరించారు. పాడేరు ఏజెన్సీ ప్రాంతం నుండి గంజాయి తీసుకొచ్చి ధర్మవరం గ్రామం శివారు తమ్మయ్య చెరువు సమీపంలో నిలువవించి కేజీల రూపంలో గంజాయి విక్రయాలకు నిందితుల పాల్పడుతున్నారని తెలిపారు. యువత, ప్రజలు చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా ఉండాలని ఆమె కోరారు. అసాంఘిక అక్రమ కార్యకలాపాలకు ఎవ్వరు పాల్పడిన చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో డీఎస్పీ లతాకుమారితో పాటు సిఐ శేఖర్ బాబు, ఎస్ఐ పవన్ కుమార్ సిబ్బంది పాల్గొన్నారు.
ధర్మవరం గ్రామ శివార్లో ఉన్నటువంటి తమ్మయ్య చెరువు పుంత రోడ్లో ఉన్నటువంటి నలమాటి సరస్వతి గారి మా మామిడి తోటలో ఉన్నటువంటి రేకుల షెడ్ దగ్గర అరవై కేజీల గంజాయిని ఇద్దరు వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఈ కేసులో అరెస్టు చేయబడినటువంటి ముద్దాయిల్లో ఏ టూ మరియు ఏ త్రీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లాకు చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు. ఈ ఇద్దరు వ్యక్తులు కూడాను జల్సాలకు అలవాటు పడి తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించేటటువంటి దుర్బుద్ధితో వీళ్ళిద్దరు కూడాను పాడేరు ఏజెన్సీ ప్రాంతం నుంచి గంజాయిని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నటువంటి క్రమంలో మనకు వచ్చినటువంటి సమాచారంతో దీని మీద మనం రైడ్ చేసి ఇద్దరిని మనము పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి అరెస్ట్ చేసినటువంటి వ్యక్తుల వివరాలు: ఏ వన్ అనేటటువంటి వ్యక్తి మొగలి మణికంఠ, ఈయన సింహాద్రిపురం గ్రామానికి చెందినటువంటి వారు, ప్రస్తుతం పరారీలో ఉన్నారు. అదేవిధంగా కందా సూర్యనారాయణ అలియాస్ సురేంద్ర, తండ్రి సూరిబాబు, వయస్సు పంతొమ్మిది సంవత్సరాలు, సింహాద్రిపురం గ్రామం, కిర్లంపూడి మండలం. ఏ త్రీగా వనం యేసుబాబు, తండ్రి చక్రం లేటు, వయస్సు ముప్పై మూడు సంవత్సరాలు, ధర్మవరం గ్రామం, ప్రత్తిపాడు మండలం.
ఈ కా ఈ యొక్క కేసులో మా యొక్క సిబ్బంది స్వాధీనం చేసుకున్నటువంటి అరవై కేజీల గంజాయి విలువ సుమారు మూడు లక్షల రూపాయల విలువ ఉంటుంది. అదేవిధంగా దీంతో పాటుగా రెండు సెల్ ఫోన్లు కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క కేసులో ఉత్తమమైనటువంటి ప్రతిభను కనబరిచినటువంటి మా ఇన్స్పెక్టర్ శేఖర్ బాబు గారు, మా ఎస్ఐ పవన్ కుమార్ గారు, అదేవిధంగా మా ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ సిబ్బంది వారందరికీ కూడాను జిల్లా ఎస్పీ గారు తగినటువంటి రివార్డులతో సత్కరించబోతున్నారు. సో ఈ సందర్భంగా మేము మా ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ నుంచి తెలియజేయింది ఏమనగా, దయచేసి యువత అదేవిధంగా ఇతర వ్యక్తులు ఎవరు కూడాను ఇలాంటి గంజాయి మాదక ద్రవ్యాల యొక్క అక్రమ రవాణాను అదేవిధంగా అమ్మకంలోను ఎలా ఏ విధంగాను కూడాను మీరు దాంట్లో భాగస్థులు కాకూడదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఒకవేళ ఒకవేళ ఇలాంటి అసాంఘిక కార్యక్రమాల్లో మీరు భాగస్వాములు అయితే మాత్రం చట్టపరంగా మేము చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మేము తెలియజేయుచున్నాం. Thank you అండి.